నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఇప్పుడు హీరో విశాల్ ఆంధ్రుడే అయినా కూడా తెలంగాణలో తమిళనాడులో స్థిరపడినటువంటి కుటుంబం. కానీ విశాల్ గారు యాక్చువల్గా ఆయన ఒక ఇంటర్వ్యూ చెప్పింది ఏంటంటే, నాకు హీరో అవ్వాలని లేదు, నేను డైరెక్షన్ చేద్దామని వచ్చాను, కానీ నేను హీరో అయిపోయినాను. మా అన్నయ్య మాత్రం హీరో అవ్వాలని వచ్చినాడు, మా అన్నయ్య డైరెక్షన్ ప్రొడ్యూసర్ అయిపోయినాడు అని చెబుతూ ఉన్నాడు. సో అదే సందర్భంలో ఆయన చేసినటువంటి విలక్షణమైనటువంటి సినిమాలు కానీ పాత్రలు కానీ చాలా న్యాచురల్గా ఉంటాయి. అట్ the same time ఆయన గతంలో వరదలు వచ్చినప్పుడు ఆయన చేసినటువంటి సహాయం కానీ, లేకపోతే ఏదైనా మానవతా దృక్పథంతో కూడినటువంటి కార్యక్రమాలు చేయడంలో విశాల్ ముందుంటాడు. అదే కాకుండా అలాంటి వ్యక్తి నిన్న అతని మూవీ ప్రీ రిలవెంట్ ఫంక్షన్లో ఆరోగ్య పరిస్థితి చూస్తే చాలా బాధేసింది. ఎందుకంటే ఒకప్పుడు ఎంత ఎనర్జెటిక్గా ఉన్నటువంటి, ఫర్ ఎగ్జాంపుల్ పందెం కోడి, లేకపోతే ఇంకోటి యాక్షను, కొన్ని అద్భుతమైనటువంటి సినిమాలు ఉన్నాయి. దాంట్లో ఆయన యొక్క నటన కానీ, లేకపోతే ఆయన యొక్క హావభావాలు కానీ, ఒక మూవీలో అయితే హిజ్రా పాత్ర పోషించిండు, దాంట్లో నవరసాలు పండించాడు. అంటే నిజంగా అంత అద్భుతమైనటువంటి ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి హీరో అలాంటి పాత్ర నాకు తెలిసి ఎవరు వేయరు. కానీ అది వేయడం అనేది నిజంగా ఆయన యొక్క నటనకి గుర్తింపు ఇవ్వాల్సినటువంటి అంశం. దాంతో పాటుగా ఆయన ఆరోగ్య పరిస్థితి ఏం జరిగిందనేది సినీ పరిశ్రమ అందరూ కూడా ఆశ్చర్యాన్ని, దిగ్భ్రాంతిని గురి చేస్తుంది. ఎందుకంటే ఆయన మాట్లాడుతున్నప్పుడు ఆ చేతులు వనకడం కానీ, మాట తీరు కూడా స్పష్టంగా రాకపోవడము, అంటే అప్పుడున్నటువంటి విశాల్ ఎలా మాట్లాడేవాడు, ఎలా నడిచేవాడు, అవన్నీ కానీ చూసినట్లయితే నిన్న స్టేజ్ మీద చూసినటువంటి అంశాలు చాలా మనసు బాధ కలిగేటువంటి అంశాలు. ఏది ఏమైనా విశాల్ గారి యొక్క ఆరోగ్యం కుదుట పడాలని, మళ్ళా ఒకప్పుడు ఎలా అయితే ఉన్నాడో అలానే పూర్వం ఎలా ఉన్నాడో అదే ఆయుర్ ఆరోగ్యాలతో బాగుండాలని, మళ్ళీ ఇలాంటి సినిమాలు ఎన్నో తీయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో ఆయన నిన్న మీటింగ్లో మాట్లాడినటువంటి ఆ మాటలు, ఆయన ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడు అనేది నేను వీడియో యాడ్ చేస్తాను, చూడండి. Thank you.
மாலை வணக்கம். முக்கியமாக press, socialmedia, television channels, என்னோட டார்லிங் குஷ்பு, என்னோட இன்னொரு டார்லிங் விஜய் ஆண்டனி, சுந்தர் சார், எல்லோருக்கும் வணக்கம்.